ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. వివేకానంద హత్య కేసులో మరో షాక్, దస్తగిరికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. తీవ్ర ఆందోళనలో భార్య. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, నీ భర్తను ఏడాదిలోపు చంపేస్తామంటూ దస్తగిరి భార్యకు బెదిరింపులు. వివరాలు చూస్తే, తన భర్తను ఏడాదిలోపు చంపేస్తామని ఇద్దరు మహిళలు బెదిరించినట్లు పులివెందుల నియోజకవర్గం తొండూరు పోలీసులకు దస్తగిరి భార్య షబానా ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో దస్తగిరి అప్రూవ్గా మారిన అప్రూవర్గా మారిన విషయం తెలిసిందే. అయితే తనను ఇద్దరు వైసీపీ మహిళా కార్యకర్తలు బెదిరించారని దస్తగిరి భార్య షబానా ఆరోపించారు. తొండూరు మండలం మల్యాల మల్యాలలో బంధువుల ఇంటికి వెళ్లిన సమయంలో తనతో ఉద్దేశపూర్వకంగా గొడవకు దిగడంతో పాటు దాడి చేశారని ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాదు, విషయం తెలుసుకుని తన వద్దకు వచ్చిన భర్త దస్తగిరిని సైతం ఇద్దరు మహిళలు బెదిరించారని షబానా చెప్పారు. వివేకానందరెడ్డి హత్య కేసులో వైసీపీ నాయకులను ఇరికించే విధంగా సిబిఐకి సాక్ష్యం కనుక చెబితే దస్తగిరిని ఏడాది లోపే నరికేస్తామని ఇద్దరు వైసీపీ మహిళా కార్యకర్తలు బెదిరించినట్లు ఫిర్యాదులో షబానా పేర్కొన్నారు. తమపై దాడి చేసి వారితో పాటు ప్రేరేపించిన నాయకులను కూడా అరెస్టు చేయాలని షబానా కోరారు. ఇప్పుడు షబానా ఫిర్యాదుతో పోలీసులు అయితే విచారణ చేపట్టారు.